హాయ్ ఎవ్రీవన్, నేను నిన్న మా ఫ్రెండ్ నేను మా షాప్ ఐటమ్స్ కోసం ఖరీదుకి వెళ్ళామండి. బస్సులో వెళ్ళాము. మా ఫ్రెండ్ ఆధార్ కార్డ్ తెచ్చుకుందండి, నేను తెచ్చుకోలేదు. నేను ఇప్పుడు టూ టైమ్స్ ఫ్రీ బస్ ఎక్కాను, కానీ ఒక్కసారి కూడా ఆధార్ కార్డ్ తీసుకెళ్ళలేదండి. నాకు గవర్నమెంట్ ఫ్రీ అచ్చు రాలేదు. ఇంకా టికెట్ తీసుకున్నాను. చూపిస్తానండి నేను ఏమేమి ఐటమ్ తీసుకున్నాను, ఎక్కడికి వెళ్ళి ఎక్కడికెక్కడికి వెళ్ళానో మీకు చూపిస్తాను. మెయిన్ నేను కొన్ని ఇయర్ రింగ్స్ కోసం, కమ్మల కోసం, కొంచెం క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్స్, స్టిక్కర్స్, ఈ చిన్న చిన్న ఫ్యాన్సీ ఐటమ్స్ కోసమే ఈరోజు వెళ్ళానండి. వన్ గ్రామ్ ఐటము, గాజులు ఇవేవి తీసుకోదలుచుకోలేదు. చిన్న చిన్న ఫ్యాన్సీ ఐటమ్స్ ఎప్పుడు వీటికి టైం ఉండట్లేదు. ఇవి చిన్న చిన్న ఐటమ్సే కానీ చాలా టైం పడుతుంది ఇవి సెలెక్ట్ చేసుకోవడానికి. అందుకే మా వారితోటి కాకుండా మా ఫ్రెండ్ తోటి వెళ్ళాను, కొంచెం ఫ్రీగా సెలెక్ట్ చేసుకోవచ్చని. ఇంకా మగవాళ్ళతో వెళ్తే మీకు తెలుసు కదండి, అస్సలు ఆగరు. ఇది ఓన్లీ ఇయర్ రింగ్సే ఉంటాయండి షాప్లో మొత్తం. చాలా బాగుంటాయి. కొత్త కలెక్షన్స్ కూడా ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. ఈ షాప్ మొత్తం ఇయర్ రింగ్సే ఉంటాయండి. చాలా బాగా చూపిస్తారు వీళ్ళు కూడా. వీళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుంటుందండి. మనం షాప్ మొత్తం ఇయర్ రింగ్సే ఉంటాయండి. చూపిస్తాను మీకు నేను ఏమేమి సెలెక్షన్ చేసుకున్నానో. ఇవి సెలెక్షన్ చేయడానికి నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇవి మాత్రం సెలెక్ట్ చేశాను ఇక్కడ ప్రస్తుతానికి. ఇంకా కొన్ని ఇంకో షాప్లో చూద్దాం. ఇక్కడ నచ్చిన వరకు సెలెక్ట్ చేసుకున్నాను. మనం ఇయర్ రింగ్సే అనుకుంటాం కదండి, వీటికే చాలా టైం పడుతుంది ఆ బాక్స్లన్నీ ఓపెన్ చేసి చూడడానికి. ఒక వందల వేల బాక్సులు ఓపెన్ చేయాల్సి వస్తుంది మనం సెలెక్షన్ చేసుకోవడానికి. ఆ అమ్మాయి నీట్గా పేరుస్తూ ఉంది. తొందరగా చేయండి అమ్మ లెక్క అంటే నీట్గా పేర్చిచ్చిందండి బాక్స్లో. ఇక్కడి నుంచి మేము ఇంకొక షాప్కి వెళ్ళామండి, చూపిస్తాను. ఇది ఒక మోడల్ బాగుందండి. ఇప్పుడు కాళ్ళకి చేతులకి పెట్టుకుంటున్నారు కదా, ఇది కాళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. నేను ఇలాంటి ఒక నాలుగైదు రకాలు తీసుకున్నాను. నేను పెట్టుకుంది స్ప్రింగ్ మోడల్ అండి. థ్రెడ్ కూడా తీసుకున్నాను, మీకు చూపిస్తాను. ఇంకో షాప్కి వచ్చేసామండి. ఇక్కడ కొన్ని వెరైటీస్ ఎక్కువ ఉంటాయండి. ఒక్క షాప్లో అన్నీ దొరకవండి. ఒక ఐదారు షాపులు తిరిగితేనే ఒక్కొక్కటి ఒక్కో షాప్లో దొరుకుతాయి. చైన్స్ కొన్ని షాప్లో బాగుంటాయి, ఇయర్ రింగ్స్ కొన్ని షాప్లో బాగుంటాయి, వన్ గ్రామ్ ఐటమ్ కొన్ని షాప్లో బాగుంటుంది, గాజులు కొన్ని షాప్లో బాగుంటాయండి.
ఒక ఐదారు షాపులు తిరిగితేనే అన్నీ దొరుకుతాయండి. ఒక్క షాప్లో అన్నీ దొరకవండి. ఈ షాప్లో కొన్ని ఐటమ్స్ సెలెక్షన్ చేసుకున్నాను. చూపిస్తాను ఇక్కడ కూడా ఏమేమి ఉన్నాయో. ఇక్కడ కూడా కొన్ని ఇయర్ టా ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. చైన్స్, గాజులు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ బ్లాక్ బీడ్స్ అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ కూడా. ఇక్కడ కొన్ని సెలెక్షన్ చేసుకున్నాను మా షాపుకి కావాల్సినవి. మేము మార్నింగ్ టెన్ థర్టీకి వెళ్ళామండి. మేము ఇంటికి వెళ్ళేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అయింది. మేము తీసుకున్న ఐటమ్స్ కూడా మీకు చూపిస్తాను. చాలా టైం పడుతుందండి షాపింగ్ అంటే ఖరీదుకి వెళ్తే. మధ్యాహ్నం టూ థర్టీ త్రీ అయిందండి. ఇంకా ఆకలేస్తుందని బయట ఇక్కడ కచోరీ చాలా ఫేమస్ అండి. తినేసాము. అప్పుడే వేడివేడిగా చేస్తున్నారు చూడండి. వేడివేడిగా చేసి కట్ చేసి పెడతారండి. చాలా గరం గరంగా ఉంటాయి ఇక్కడ. తినేసి ఇంకో షాప్కి వచ్చేసామండి. ఇది మేము రెగ్యులర్గా వెళ్ళే షాప్ అండి. ఇక్కడ వన్ గ్రామ్ ఐటమ్ ఉంటుంది. ఒక ఫ్లోర్ మొత్తం, ఒక ఫ్లోర్ కాస్మెటిక్స్ ఉంటాయి, ఒక ఫ్లోర్ మొత్తం క్లిప్పులు, ఒక ఫ్లోర్ చిన్నపిల్లల items, rubber bands, five floors ఉంటుందండి. చాలా బాగుంటాయి క్వాలిటీ కూడా ఇక్కడ. మేము రెగ్యులర్గా వచ్చే షాప్ అండి ఇది. చెప్పాను కదా నేను చిన్న చిన్న ఐటమ్స్ తీసుకోవడానికి వచ్చానని. వన్ గ్రామ్ ఐటమ్స్ సైడ్ పోలేదండి. అక్కడికి వెళ్తే అమౌంట్ చాలా అవుతుంది. అటు పోవద్దని డైరెక్ట్ నేను ఇక్కడికే వచ్చేసాను. ఇంకా రబ్బర్ బ్యాండ్స్, ఇది మొత్తం రబ్బర్ బ్యాండ్సే అండి. క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్సే. ఈ ఫ్లోర్ మొత్తం అవే ఉంటాయండి. వీడియో నచ్చితే ప్లీజ్ like, share, subscribe.